మా మస్తాన్ ఎక్కడ? ఆ, ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఇచ్చేస్తా ప్రసాదం, దయచేసి. Staff room, staff room, teachers room ఉంది కదా, అక్కడికి వెళ్ళండి అమ్మాయిలు. Gudur division electronic media welfare association వారు మన పాఠశాల పట్ల మీడియా వర్క్ ఎక్కువగా ఉంటుంది, కానీ మన పాఠశాల మన పిల్లల పట్ల అభిమానంతో వారు వచ్చి వారి చేతి మీదుగా మీరందరూ చక్కగా
అందరికీ నమస్కారం అండి. ఇటీవల మన గూడూరు డివిజన్ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ఏర్పాటు సందర్భంగా టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఎగ్జామ్ మెటీరియల్ అందజేయాలన్న ఉద్దేశంతో మా అసోసియేషన్ ఆవిర్భావం జరిగిన రోజే ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సంబంధిత సిఎస్ఎం హెడ్ మాస్టర్ గారికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా విద్యార్థులకి ఎగ్జామ్ కిట్ అందజేయడం జరిగింది. ఈరోజు సిఎస్ఎం స్కూల్లో సరస్వతి పూజ ఏర్పాటు చేసిన సందర్భంగా విద్యార్థులకు మా అసోసియేషన్ సభ్యుల చేతు మీదుగా విద్యార్థులకు కిట్ అందజేయడం, ఎగ్జామ్ కిట్ అందజేయడం చాలా ఆనందంగా ఉంది. విద్యార్థులందరికీ కూడా టెన్త్ క్లాసు ఎగ్జామ్స్ రాయబోయే విద్యార్థులందరికీ కూడా మా జర్నలిస్ట్ గూడూరు డివిజన్ అసోసియేషన్ తరపున ఆల్ the best చెప్తున్నానండి. Thank you అండి.
నమస్కారం. మార్చి పదిహేడవ తేదీ నుండి జరుగు ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలకు గాను మన చలుకూరు శేషం ఉన్నత పాఠశాల నుండి అరవై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారు. ఆ సందర్భంగా నేడు సరస్వతి పూజా కార్యక్రమం అంగరంగ వైభవంగా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఎస్ఎంసి చైర్మన్ మరియు సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని పదవ తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు Gudur division electronic media association వారు గతంలో అందించినటువంటి ప్యాడ్లు అయితేమి, పరీక్ష కావలసినటువంటి మెటీరియల్ అన్నీ కూడా అన్నింటినీ కూడా వారి చేత ఇవాళ పదవ తరగతి విద్యార్థి విద్యార్థులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కూడా మంచి మార్కులతో పాస్ అవ్వాలని చెప్పి కోరుకుంటారు. పూజా కార్యక్రమం జరిపించడం జరిగింది. Thank you, అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మా సిఎస్ఎం స్కూల్లో సరస్వతి పూజ చేయడం జరిగింది. ఈ మార్చి పదిహేడో తేదీన టెన్త్ క్లాసులో ఎగ్జామ్స్ కావున సరస్వతి పూజ చేసాము.
దీనికి మీడియా ప్రతినిధులు మన ఎమ్మెల్యే గారి తరపున ఎగ్జామ్కి సంబంధించిన ప్యాడ్లు, పెన్లు, ఎరేజర్లు, పెన్సిళ్ళు అన్నీ అందజేయడం జరిగింది. మీడియా వారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ నాకు కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను.